కర్ణుడు సారథి అయినటువంటి శల్యుడితో మాట్లాడుతూ అన్నాడు, అర్జునుడు నన్ను నోర్చిన ఎట్టులైన ఎట్లు సెప్పుమా, అనుడు మద్రేశుడేను కృష్ణులిద్దరనొక్కట గిట్టి తీవ్ర బహుళ శరజాలముల పాలుపరతుననియే. ఎందుకు అడిగాడో తెలీదు, ఎందుకు ఆ ప్రశ్నే అర్జునుడికి వచ్చిందో తెలీదు, కానీ ఇద్దరూ మాత్రం ఆ సందర్భంలో ఒక ఆలోచననే పొందారు. పొంది ఎంత కాదన్నా అన్నదమ్ములేగా, అందుకని ఇద్దరూ ఒక ప్రశ్నే వేశారు వాళ్ళ వాళ్ళ సారథుల్ని. కర్ణుడు ముందు శల్యుడిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఒకవేళ ఏ కారణం చేతనైనా అర్జునుడు నన్ను జయిస్తే, నన్ను జయించడము అన్న మాటలో అర్థం కర్ణుడు ఇల్గితే, కర్ణుడు మరణిస్తే అప్పుడు ఏం చేస్తావని అడిగాడు శల్యుణ్ణి. అడిగితే శల్యుడు అన్నాడు, నేను ఆ కృష్ణార్జునులిద్దరినీ కూడా చుట్టుకొని పట్టుకొని అనేకమైనటువంటి బాణ పరంపరలు కురిపిస్తాను వాళ్ళ మీద అని శల్యుడు అన్నాడు. ఇదే ప్రశ్న ఇదే రీతిలో అర్జునుడు కృష్ణుణ్ణి అడిగాడు. అట్ల సవ్యసాచి అడిగిన మొరవైరి నగుచు ఈనుడు కూలినను ధరిత్రి పరియలైన మీరు వరగిన కర్ణుచే నీవు గోలుపోవు టేలకలుగు. ఇది ప్రోత్సహించడం అంటే. అందుకే ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. కృష్ణ భగవానుడైతే అన్నాడు, అసలు అటువంటి ఆలోచన నీకెందుకు వచ్చింది? నేను చెప్తున్నాను చూడు, సూర్యుడు ఆకాశంలోంచి క్రింద పడిపోని, ఈ భూమి బ్రద్దలైపోని, మేరు పర్వతం ఒక పక్కకి ఒరిగిపోని, కర్ణుడు నీ చేతిలో ఓడిపోవకపోవడం, కర్ణుడు నీ చేతిలో మరణించకపోవడం అన్నది ఉండదు. నువ్వు కర్ణుణ్ణి సంహరించి తీరుతావు. ఆ విషయంలో నువ్వేమీ బెంగ పెట్టుకోకు. ఒకవేళ నీకు మనసులో ఇంకా ఎక్కడైనా ఏమైనా శంకుందేమో, నా నా తర్వాత వాళ్ళు ఏమైపోతారు అని, అంత క్లిష్ట పరిస్థితి ఏర్పడితే కౌరవుల్ని చంపి భూమిలో పాతిపెట్టి ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తా. ధైర్యమేనా? ఉత్సాహంగా యుద్ధం చేయి అంటే మాట్లాడినటువంటి మాట అవతలవాడిలో ఉత్సాహాన్ని నింపుతుంది. ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ మాట మాట్లాడాలో ఆ మాట మాట్లాడడం మనిషికి ప్రాణం పోయడంతో సమానం. ఈ మాట అన్న తర్వాత అర్జునుడు పరమ సంతోషాన్ని పొంది అన్నాడు, ఈ శత్రువులందరినీ పీనుగు పెంటలుగా చెయ్యడం అనేటటువంటిది నువ్వు చెయ్యవలసినటువంటి అవసరం రాకూడదు కృష్ణ. ఆ పని నేనే తప్పకుండా నా ప్రతాపంతో చేస్తాను, కర్ణుణ్ణి నేలపాలు చేస్తాను. కాబట్టి ఆ విషయంలో మన ఇద్దరం ఏ బెంగా పెట్టుకోక్కర్లేదు అని చెప్పి యుద్ధాన్ని ప్రారంభించేటటువంటి సందర్భంలో ఇప్పటికే చిట్ట చివరికి వచ్చేసింది. భీష్ముడు పడిపోయాడు, ద్రోణుడు పడిపోయాడు, కర్ణుణ్ణి నమ్ముకుంటున్నాడు. ఈ కర్ణుడు కూడా అర్జునుడి చేతిలో పడిపోతే ఉన్న సైన్యం ఏమైపోతుంది? ఇప్పటికైనా మర్యాద తప్పకుండా ఈ స్థితిలోనైనా కర్ణుణ్ణి ఆపి సంధికి వెడితే బాగుంటుందని అశ్వత్థామ చెప్పగలిగినన్ని మంచి మాటలు చెప్పాడు దుర్యోధనుడికి. చెప్పి సంధి చేసుకో, ఇప్పుడు ఈ యుద్ధం చేయడం అనేటటువంటిది మంచి పద్ధతి కాదు అని చెప్పాడు. చెప్పిన దుర్యోధనుడు వినలేదు. ఆ కర్ణార్జునుల యొక్క యుద్ధం ప్రారంభమైంది. కరికరి గిరిగిరి అంభోధరమంభోధరము బెలుచతాకిన క్రియతా కిరికడగి గగన తటియును ధరణియు మ్రోయుచు వడంక ధరణీనాథ. ఏనుగు ఏనుగుని ఢీకొంటే ఎలా ఉంటుందో, కొండ కొండతో పోరాడితే ఎలా ఉంటుందో, మబ్బు మబ్బుతో ఉరుసుకుని దెబ్బలాడుకుంటే ఎలా ఉంటుందో, అలా వాళ్ళిద్దరూ తీవ్రమైనటువంటి బాణఘాతముల చేత యుద్ధాన్ని ప్రారంభం చేస్తే దివి భువి కూడా కంపించిపోయాయిట. అంత గొప్ప యుద్ధం ప్రారంభమైంది. ఇద్దరూ మేటి మొనగాళ్లై ఎక్కడా వెనక్కి తీయకుండా దివ్యాస్త్రములను ప్రయోగిస్తున్నారు. అర్జునుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే కర్ణుడు వారుణాస్త్రాన్ని ప్రయోగించి దాని మంటలు ఆర్పేశాడు. తదనంతరం అర్జునుడు మేఘాస్త్రాన్ని ప్రయోగించి అంతటా కారుమబ్బులు కమ్ముకునేటట్టుగా చేశాడు. వెంటనే కర్ణుడు వాయవ్యాస్త్రాన్ని ప్రయోగించి ఆ మేఘములన్నింటినీ కూడా చెల్లాచెదరు చేసేశాడు. అర్జునుడు ఐంద్ర బాణాన్ని ప్రయోగించాడు. తన బలంతో కర్ణుడు ఆ బాణాన్ని అణిచేశాడు. అప్పుడు ఇక ఇద్దరి మధ్య సంకుల సమరం జరుగుతోంది. జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చూశారు, ఇంతసేపు అసలు కర్ణుడికి అవకాశం ఇవ్వవలసిన అవసరం ఏమిటి? అవకాశం ఇచ్చే కొద్దీ ఉత్సాహం పెరుగుతుంది. ఉత్సాహం పెరిగే కొద్దీ అర్జునుణ్ణి ఒక్కణ్ణి పడగొట్టగలిగితే మొత్తం చరిత్ర తిరగరాసినట్టే. కాబట్టి ఇవాళ నేను మరణించడం కాదు, ఇన్నిసార్లు యుద్ధానికి వచ్చినా అర్జునుడి చేతిలో ఓడిపోయా, ఈ ఒక్కసారి అర్జునుడిని గెలవాలి. ఈ పట్టుదల పెరుగుతుంది. ఎందుకని? నేను నిగ్రహించగలుగుతున్నాను. అదిగో కృష్ణార్జునుల మీద ఇన్ని బాణాలు వేశాను, ఇద్దరి గుండెల్లో గుచ్చాను, శరీరాల్లో గుచ్చాను, అదిగో వింటినారి తెంపాను, అదిగో కేతనం మీద వేశాను, రథ చక్రరక్షకుల మీద వేశాను. ఇది స్ఫూర్తిని పెంచుతుంది, ఉత్సాహాన్ని పెంచుతుంది కర్ణుడికి. కాబట్టి ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? పైగా అర్జునుడు అంటే ఒక స్థాయిలో ఊహ చేస్తారు. పైగా మీరు పడ్డ కష్టాలు మీకే జ్ఞాపకం బాగా అయినప్పుడు అర్జున, ఇన్ని కష్టాలకి ప్రధాన కారణమైన వాడు కర్ణుడు, అన్నిటికీ రెచ్చగొట్టినవాడు. అటువంటి కర్ణుడు ఎదురుపడితే నువ్వు ఇంతసేపు యుద్ధం చేస్తే, ఆయన బాణప్రయోగం చేస్తుంటే నువ్వు దానికి కొంత సంకటపడుతుంటే నీ సైన్యానికి అనుమానం వస్తుంది. అసలు నిజానికి అర్జునుడు కర్ణుడిని గెలవగలడా? కర్ణుడేం సామాన్యమైన వీరుడు కాదు సుమా అన్న అనుమానం వస్తే అది ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి అట్లా ఉండకూడదు, ఉత్సాహాన్ని పుంజుకోవాలి, సాధ్యమైనంత తొందరగా ముగించేసే ప్రయత్నం చెయ్యాలి. ముగింపు కొరకే వచ్చాం ఇద్దరం, కానీ ముగింపు కొరకు వచ్చిన వాళ్ళం ముగించడానికి ఆలస్యం చేయకూడదు. అది ఏ సందర్భంలో ఏ సమయంలో ఏ మాట ఎంత బాగా చెప్పాలో అంత బాగా చెప్పగలగడం ప్రజ్ఞ. కాబట్టి కృష్ణ పరమాత్మ మాట్లాడుతూ, పుండరీకాక్షుండు గాండీవితో నీదు దివ్యబాణములు రాధేయుచేత తోలపోవుటయు బల్తూపులనాతండు నిన్ను ఉంచి ఇట్లు పేర్చిన విధంబు ఉత్సాహమెడలి మీ ఉనికియూకని కురుసంతతి ఆర్వ పాంచాలకోటి పిరుసని పోవంగ నిరుంగవో ఎరిగియు తగ చేయునది లేక వెగడుపడితివో చక్రమిచ్చతనతని మస్తకము దునుమనిన నగుచు కిరీటి బ్రహ్మాస్త్రమధికనిష్టయై నెయ్యనది బహునిష్ఠుర ప్రదీప్త శరమూర్తి కర్ణుని దశకు నడరే. ఆ కృష్ణ పరమాత్మ అర్జునుడితో మాట్లాడుతూ, దేవదత్తాలైనటువంటి బాణాలు కర్ణుడికి పనికి రాకుండా పోవడమే కాకుండా అతడు భిన్న భిన్నమైనటువంటి బాణములను ప్రయోగించి నిన్ను బాధ పెడుతుంటే నువ్వు తగినంత ఉత్సాహాన్ని విజృంభణాన్ని చూపించకపోతే పాండవ సైన్యానికి అనుమానం వస్తుంది. అనుమానం వస్తే వాళ్ళు యుద్ధభూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అదే సమయంలో కర్ణుడు ధాటిగా యుద్ధం చేస్తున్నాడని కౌరవ సైన్యం పుంజుకుంటుంది. వాళ్ళ సంతోషం ఎక్కువైపోతే వాళ్ళ అరుపులు, వాళ్ళ కేకలు, వాళ్ళ ప్రోత్సాహం ఇది కర్ణుణ్ణి రెచ్చగొట్టేటట్టు చేస్తుంది. పరిస్థితులు నువ్వు నీరు కారిపోయేటట్టు చేస్తాయి. కాబట్టి యుద్ధం చెయ్యడం ఒకటే కాదు, పరిస్థితులను ఆనుకూల్యతతో ఉండేటట్టు చూసుకోవడం కూడా నీ కర్తవ్యం. కాబట్టి ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు? నీ దగ్గర ఉన్న దివ్యాస్త్రాలు పనికి రావట్లేదు అనుకుంటే చెప్పు, నా సుదర్శన చక్రం ఇస్తాను, ఆ సుదర్శన చక్రంతో చంపుతావా కర్ణుణ్ణి? పోనీ అలా చంపు అనేటప్పటికీ అర్జునుడికి జ్ఞాపకానికి వచ్చింది, ఓ నేను చెయ్యవలసినటువంటి కర్తవ్యాన్ని కృష్ణ పరమాత్మ బోధ చేశారు. మనిషి ఒక్కొక్కసారి తడబడతాడు జీవితంలో, కానీ ఒకరు దిద్దడానికి ప్రయత్నం చేసినప్పుడు మాట వినడం ఉన్నదే అది చాలా గొప్ప విషయం. తడబడని వాడెవడు జీవితంలో? తడబడకుండా నేను ఎప్పుడూ ఊంచుకునే ఉన్నాను అనగలిగిన వాడు లోకంలో ఉంటే వాడు ఎవరికీ ఆదర్శము కాడు. ఎందుకు కాడు అంటే వాడు కారణజన్ముడు. తడబడిన వాడెవడో, తడబడి దిద్దుకున్నవాడెవడో వాడు మాత్రమే ఇతరులకు ఆదర్శప్రాయుడు. ఎందుకని అలా మనం కూడా దిద్దుకోవాలి అని చెప్పచ్చు. ఆయన జీవితంలో ఎప్పుడూ తడబడలేదండి, అలా అందరికీ సాధ్యం కాదండి, ఎవరూ ఆదర్శంగా తీసుకోరు.